ప్రభునందు మరణాత విశ్వాస సమాజం అనే ఈ టీవీ కార్యక్రమానికి, మేలుకొలుపు అనే టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు, మీకు శుభములు కలుగునుగాక. దేవుడు ఈ నూతన సంవత్సరంలో మిమ్ములను, మీ కుటుంబాలను, మీకు కలిగిన సమస్తాన్ని కూడా ఆశీర్వదించి నవనూతనమైనటువంటి దీవెనలతో దేవుడు నింపునుగాక. అంతా బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరలా ఒకసారి ఈ రీతిగా మీ మీ గృహాల్లోనికి ఈ టీవీ ఛానల్ ద్వారా మీ గృహాల్లోనికి రావటానికి, మీతో దేవుని మాటలు వాక్యాన్ని పంచుకోవటానికి మరి ప్రభువు మాకిచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి, ఈ అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండి సంవత్సరం వెంబడి సంవత్సరము, కృప వెంబడి కృపలో ఆయన దీవెనలతో మనల్ని నింపి నడిపిస్తున్నటువంటి దేవదేవుడు మరి ఈ సంవత్సరం కూడా మనకు ఆయన తన దయాకిరీటాన్ని ధరింపజేసి ఈ విధంగా నూతనమైనటువంటి దీవెనలతో దేవుడు మనల్ని నింపి నడిపిస్తున్నటువంటి దేవదేవునికి ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం ఒక మాటను చదువుకున్నట్లయితే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి మనం చదువుకుంటున్నప్పుడు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా సిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము.
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి చిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. గమనించినట్లయితే దేవుడు ఈ సంవత్సరం కూడా మనము మరి దేవుని యొక్క సన్నిధిలో సాగే విషయంలో అలసిపోకుండా మరి తొందరపడిపోకుండా దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ ఆయన సన్నిధిలో మనం సాగుతూ ఉండాలని, మనకు ఎదురయ్యేటువంటి ప్రతి విధమైనటువంటి సమస్యలను శోధనలను మనం అధిగమించి మరి ముందుకు సాగేవారంగా మనం ఉండాలని మరి అపోస్తలుడైన పౌలు ఈ హెబ్రీ గ్రంథకర్త మరి ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే మరి మనము కూడా అంటున్నాడు. అంటే మనకు ముందున్నటువంటి వారు ఎన్ని అడ్డులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటన్నిటినీ అధిగమించి మరి ముందుకు సాగుతూ వచ్చారు కనుక మనము కూడా అంటున్నాడు అన్నమాట. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూస్తూ మరి పరుగు పందెములో ఓపికతో మనం పరిగెత్తుదుము అని చెబుతూ ఉన్నాడు. మనం మరి ప్రభువుని వెంబడించుటలో మరి గత సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరాల కాలములో దేవునితో మనం నడిచే విధానము మనం ఇంకా నూతనమైనటువంటి బలాన్ని తెచ్చుకొని నూతనమైనటువంటి శక్తితో నింపబడి దేవుని కొరకు ఇంకా గొప్ప కార్యాలు చేయాలని మరి దేవుని సన్నిధిలో ఈ లేఖనం ద్వారా మనం హెచ్చరించబడుతున్నా అన్నమాట. చూసారా? అందుకే మహాభక్తుడైనటువంటి విలియం కేరీ గారు చెప్పిన మాటలు మనకు జ్ఞాపకం ఉన్నాయి కదా. ఆయన గొప్ప వాటి కొరకు మీరు కనిపెట్టండి, గొప్ప వాటిని నిరీక్షించండి అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటారు. మనం గొప్ప వాటిని తలపెట్టుకుంటూ గొప్పవాటి కొరకు నిరీక్షించి గొప్పవాటి కొరకు కనిపెట్టుకుని గొప్ప కార్యాలు చేయటానికి దేవుడు మనకిచ్చినటువంటి ఇంకా ముందున్నటువంటి సమయం మరి ఇంకా చాలా విలువైన సమయం అని మనం ముందుకు మరి సాగిపోయే వారంగా మనం ఉండాలని మరి దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. అందుకే ప్రభు సన్నిధానములో జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మనము కూడా అని చెప్పిన మాటను బట్టి ప్రతి ఒక్కరము కూడా మరి ప్రభు కొరకు ప్రయాసపడే వారముగాను, కష్టపడే వారముగాను, శ్రమపడే వారముగాను, అనేక నశించిపోతూ ఉన్న నూతనమైన ఆత్మలను ప్రభు సన్నిధికి నడిపించే వారముగాను ఉండాలని మరి ప్రభు కోరుతున్నారు. అందుకనే మనం ఆగిపోకుండా ముందుకు సాగిపోయే వారంగా మనం ఉండాలని ప్రభు మనల్ని కోరుతున్నారన్నమాట. చూడండి, ఒకసారి ఒక తండ్రి కుమార్తె వారు ప్రయాణం చేస్తూ వెళుతున్నారు. అకస్మాత్తుగా వారి యొక్క ప్రయాణములో మరి ఆకాశములో కారుమబ్బులు కమ్మి మరి దారుణంగా వర్షం పడుతూ విస్తారమైనటువంటి వర్షాలతో మరి ఆ దారి అంతా మూసి దారి తెరవనటువంటి పరిస్థితుల్లో వెళ్ళటానికి వీలు లేక మరి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఆ తండ్రి కుమార్తెకు ఎదురవుతూ వచ్చినాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఆ కుమార్తె కారు నడుపుతుంది, తండ్రి ప్రక్కన కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు కుమార్తె అంటుంది, మరి నడపడానికి చాలా వ్యతిరేకమైన పరిస్థితులు కనపడుతున్నాయి డాడీ, కారు ప్రక్కన ఆపేద్దామని చెప్పి అంటే ఆ తండ్రి అంటున్నాడు కదా, నువ్వు ఆపొద్దమ్మా, కారుని ముందుకే నడిపించు అని చెప్పి కుమార్తెను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. కుమార్తె మరి చాలా కష్టపడి ఆ కారుని తోలుతుంది, కారు నడుపుతుంది. అయినప్పటికీ కూడా మరి చాలా ఆటంకాలు మరి ఎదురవుతూ ఉన్నప్పటికీ ఇక నడపలేనటువంటి స్థితిలో ప్రక్కనే ఆపేద్దామని చెప్పి కుమార్తె అంటున్నప్పటికీ తండ్రి అంటున్నాడు కదా, ప్రక్కన ఆపొద్దు, మరి ముందుకు నడిపించు అని చెప్పి తండ్రి చెప్తూ ఉన్నాడు. మరి ఇప్పుడు కుమార్తె అంటుంది, డాడీ పెద్ద పెద్ద వాహనాలే రోడ్డు ప్రక్కల్ని నడపలేక ఆపేశారు, మనం ఈ కారులో ముందుకు వెళ్ళలేము, ఆపేద్దామని చెప్పి అంటుంటే అయితే తండ్రి అంటాడు, ఇక్కడ ఆపవద్దు, ఎంత వర్షం వచ్చినా సరే అలాగనే ముందుకు నడిపించు అని చెప్పి తండ్రి కుమార్తెకు మరి ధైర్యాన్ని ఇస్తూ వచ్చారు. అప్పుడు వారిద్దరూ కారులో ఉండి ఆ కారుని చాలా అతి కష్టం మీద నడిపించుకుంటూ మరి ముందుకు సాగి వెళ్ళినటువంటి సందర్భాలు మరి చూస్తూ వచ్చాం. ఆ తరువాత చాలా దూరం వెళ్ళిపోయిన తరువాత మరి వర్షం లేని ప్రదేశానికి, మరి వాతావరణం అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళిపోయిన తరువాత అక్కడ ఆగి ఇప్పుడు కారు దిగి ఒక్కసారి వెనక్కి తిరిగి చూడమ్మా అని చెప్పి కుమార్తెతో ఆ తండ్రి చెప్పడం జరిగింది. ఇదేమిటి డాడీ, వర్షంలోనేమో కారు ఆపద్దు అన్నారు, ఇప్పుడు వర్షం లేని ప్రదేశానికి వచ్చాక ఇప్పుడు కారు ఆపి కారు దిగి ఒక్కసారి వెనక్కి చూడమంటున్నారు, ఏంటి డాడీ అంటే, అవునమ్మ ఒక్కసారి కారు దిగి వెనక్కి తిరిగి చూడు, ఏం జరిగిందో చూడు అన్నారు. అప్పుడు ఆమె కారు దిగి వెనక్కి తిరిగి చూస్తే మరి వచ్చినటువంటి వర్షంలో, ఆ తుఫానులో, మరి భయంకరమైనటువంటి ఆ వరదలో అక్కడ ఆగి ఉన్నటువంటి వాహనాలన్నీ కూడా, రోడ్డు మీద ఉన్న వాహనాలన్నీ కూడా లోయల్లోనికి కొట్టుకుపోతూ వచ్చినాయి. ఇప్పుడు కుమార్తెకి అర్థమైంది, ఎందుకు అక్కడ కారు ఆపకుండా నడిపించమని చెప్పి తండ్రి కుమార్తెను ప్రోత్సహించాడంటే, అక్కడ ఈ వాహనం కూడా ఆగి ఉంటే, ఆపేసి ఉంటే ఆ వాహనాలతో పాటు వీరి వాహనం కూడా మరి అలాగనే కొట్టుకుపోయేది. అందుకనే తండ్రి ఆపకుండా కారుని ముందుకు నడిపించమన్నారు. ఎంత కష్టమైనప్పటికీ కూడా ఆ ఆ యొక్క మరి వర్షంలో దాటుకుంటూ ముందుకు వచ్చేసింది కనుకనే ఇప్పుడు మంచి వాతావరణం, అనుకూలమైనటువంటి ప్రదేశం ఆమె చూడగలిగింది. అలాగునే ఈ రోజున దేవుని సన్నిధిలో సాగుతున్నటువంటి సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, మరి అభిమానులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా మీ జీవితాల్లో కష్టాలు ఎదురైనప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు, ఇక యేసు క్రీస్తు ప్రభువుని మేము వెంబడించలేము, మా వల్ల కాదు అని వెనక్కి తిరిగి మరి మరి ఆగిపోయినట్లయితే, అయ్యో ఆ రోజున మనం చూస్తూ ఉన్నాం, దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాల ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఆయన మరి ఈ ప్రాంతమంతా కూడా అగ్నిగంధకాలకి ఆహుతైపోతూ ఉంది, మీరిక్కడ ఆగవద్దు, మీరు వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళిపోండి అని చెప్పి మరి ఆ యొక్క లోతు భార్యతోనూ లోతుతోనూ మరి తన కుమార్తెలతోనూ చెప్పినప్పుడు వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూనే లోతు భార్య మరి వెనక్కి తిరిగి చూసిందట. వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది.
ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది. మరి చూడండి, తన ఇద్దరు కుమార్తెలతో పాటు లోతు మాత్రమే ఆ ఊరు దాటి వేరొక కొండలున్నటువంటి ప్రాంతానికి వచ్చి అక్కడ తలదాచుకున్నట్లుగా ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము వెనక్కి తిరిగి చూడకూడదు ఈ భక్తి జీవితంలో. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు పౌలు భక్తుడు అంటే, మనము కూడా ప్రతి భారమును, సులువుగా సిక్కులు పెట్టే ప్రతి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూస్తూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో మనం పరిగెత్తాలి అని చెప్తున్నాడు. కనుకనే మనం ఓపిక తెచ్చుకోవాలి. విశ్వాస యాత్రలో ప్రభుతో కూడా మనం సాగేటువంటి విధానములో మనకు ఎంతో ఓపిక ఉండాలి, పట్టుదల ఉండాలి. మనం అన్ని విషయాల్లో కూడా మరి ప్రభుతో కూడా ముందుకు సాగిపోయటానికి గొప్ప పట్టుదల కలిగి ముందుకు సాగిపోయే వారంగా మనం ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయా స్థలాల్లో ఉండి ఈ యొక్క టీవీ కార్యక్రమం ద్వారా మరి ఈ సువార్తను వింటున్నటువంటి ప్రజలకు మరి కష్టాలు సమస్యలు ఎదురైనప్పుడు తప్పించడానికి ప్రభు మనకు తోడుగా ఉన్నాడని ధైర్యంగా మనం ముందుకు అడుగేస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని నడిపిస్తారు, మనల్ని బలపరుస్తారు, మనకు శక్తినిస్తారు. అందుకనే వెనక్కి తిరిగి చూడొద్దు, మరి ప్రయాణములో ఆగిపోవద్దు. ప్రభు వైపు చూస్తూ ముందుకి మనం సాగిపోయే వారముగా మనం ఉండాలి. మార్గములో చాలామంది ఎదురవుతూ ఉంటారు. యాత్రికుని ప్రయాణములో మనం చదువుతూ వచ్చినప్పుడు ఆ యాత్రికుని ప్రయాణములో అనేక మంది ఎదురయ్యారు, మరి అనేకమైన సలహాలు ఇచ్చారు, తప్పుదారికి నడిపించడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ కూడా మరి ఆ యాత్రికుడు వెనక్కి తిరిగి చూడకుండా మరి ముందుకే సాగిపోయినట్లుగా మరి ఆ యొక్క పుస్తకములో మనం చదువుతూ వస్తాం. అదేవిధంగా ఇక్కడ మనం గమనించినట్లయితే మరి ఆదికాండము ఐదవ అధ్యాయంలో మనం ఇరవై ఒకటో వచనంలో ఏమనుందో ఒక మాట మనం చూద్దాం. హానోకు అరవై ఐదు ఏండ్ల ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు బ్ర దేవునితో నడుస్తూ కుమారులను కుమార్తెలను కనెను.
మరి హానోకు దినములన్నీ మూడు వందల అరవది ఐదేండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకుని పోయెను, అతడు గనుక అతడు లేకపోయెను అనే మాటను మనం చూస్తున్నాం. అంటే హానోకు దేవునితో కూడా నడుస్తూ వెళ్ళాడు. మరి కుమారులను కంటాడు, కుమార్తెలను కన్నాడు. మరి ఈ లోకంలో మరి కుటుంబాన్ని కట్టుకుంటూనే మరి దేవునితో కూడా నడిచినటువంటి ఆ సందర్భాలు హానోకు జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానములో మనము మన కుటుంబాలను పోషించుకుంటూనే, మన కుటుంబాలని సంరక్షించుకుంటూనే, మన కుటుంబాలను విడిచిపెట్టకుండానే మరి నువ్వు ప్రభుతో కూడా సాగే వ్యక్తిగా ఉండాలి అని ఈ యొక్క మరి హానోకు యొక్క జీవితం మనకు నేర్పిస్తూ ఉందన్నమాట. కనుక కుటుంబాల్ని విసర్జించకూడదు, కుటుంబాల్ని చూసుకుంటూ ఉండాలి, కుటుంబాల్ని ప్రేమిస్తూ ఉండాలి. అలాగునే ప్రభు సన్నిధిలో మరి సాగుతూ ఉండాలి. ఎక్కడా కూడా ఆగిపోయేవారిగా కాకుండా దేవుని కొరకు సాగిపోయేవారిగా మనం ఉండాలని మరి ఈ యొక్క లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కనుకనే మనం చూస్తే మరి అపోస్తుల కార్యము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవయో వచనం దగ్గర నుంచి మనం చదివితే అక్కడ ఏమనుందంటే, మరి కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందుమను ఆశ బొత్తిగా పోయెను. వారు బహుకాలము భోజనము లేక ఉన్నందున మరి పౌలు వారి మధ్యన నిలిచి, అయ్యలారా, మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరకయే ఉండవలసినది, అప్పుడు హానియు నష్టము కలగకపోవును అని తనతో కూడా బయలుదేరినటువంటి మరి సైనికులు కావచ్చు, ఖైదీలు కావచ్చు, మరి వీళ్ళందరూ కూడా మరి మరొక ప్రాంతానికి బయలుదేరి వెళుతున్నప్పుడు మరి పౌలు కూడా వారితో కూడా ఓడ ప్రయాణంలో ఉన్నాడు. ఆ ఓడ ప్రయాణంలో ఉన్నప్పుడు మరి దైవజనుడు చెప్పినటువంటి మాట మరి అక్కడ ఓడ నావికుడు వినలేదు అని చెప్పి మనం చూస్తాం. ఇక్కడ గమనిస్తే ఇరవై ఏడో అధ్యాయము తొమ్మిది పది వచనాలు పదకొండు వచనాలు మనం చదివితే, చాలా కాలమైన తరువాత ఉపవాస దినము కూడా అప్పటికి గతించినందున ప్రయాణము చేయుట అపాయకరమై ఉండెను. అప్పుడు పౌలు, అయ్యలారా, ఈ ప్రయాణము వలన సరుకులకును ఓడకును మాత్రమే కాక మన ప్రాణములకు కూడా హానియు బహు నష్టమును కలుగునట్లు నాకు తోచుచున్నదని చెప్పి వారిని హెచ్చరించెను. అయినను శతాధిపతి పౌలు చెప్పిన మాట నమ్మక నావికుడును వాడ యజమానుడు చెప్పినదే నమ్మెను. చూశారా, దైవజనుడికి కొన్ని మరి సూచనలు దేవుడు చూపిస్తారు. కొన్ని ఆలోచనలు ద్వారా దేవుడు దైవజనుడిని నడిపిస్తూ ఉంటారు. వారు ఉన్నటువంటి ఆ వాడలోనే దైవజనుడు పౌలు ప్రయాణం చేస్తూ ఉన్నప్పటికీ కూడా మరి అక్కడ గమనించినట్లయితే మనం ఈ ప్రయాణం చేయటం మంచిది కాదు, మన ప్రాణములకు మాత్రమే కాకుండా హాని, ఇదిగో బహు నష్టము కలుగుతున్నట్లుగా నాకు తోస్తున్నదని వారితో చెప్పి వారిని హెచ్చరిక చేసినప్పటికీ ఆ ఓడ నావికుడు యజమానుడు చెప్పిన మాటే శతాధిపతి విన్నాడు, కానీ దైవజనుడు చెప్పిన మాట వారు వినలేదు. చూసారా, ఈనాడు కూడా చాలామంది దేవుని యొక్క సేవకులు చెప్పిన మాటలు వినరు. లోకంలో ఎవరో ఏదో చెప్పారంటే వారి మాటలు వింటారు, వారికి వత్తాసు పలుకుతారు, వారు చెప్పిందే చేస్తారు. అయ్యో నీకు నష్టం కలుగుతుంది కదా, దీనికి ఈ విధంగా చెయ్యి అంటే వారు ఆ విధంగా చేసేస్తారు. నీ ఇంటికి మరి రావాల్సిన రాబడి రావటం లేదు, మీ గుమ్మాలు మార్చండి, తలుపులు మార్చండి అని చెప్పారనుకోండి ఎవరైనా, వారు చెప్పిన మాటలు వింటారు. కానీ దైవ సేవకుడు చెప్పిన మాటలు మరి లెక్క చేయకుండా వినేవాళ్ళు చాలామంది ఉంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించాలనుకున్నప్పుడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలనుకున్నప్పుడు, దేవుని కొరకు మీరు నమ్మకంగా జీవిస్తే, దైవజనుడు మీకు చెప్పిన మాట ప్రకారంగా మీరు చేస్తే దేవుడు అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు మీకు అనుగ్రహిస్తారు. చూసారా? అందుకనే ఇక్కడ వీరు ఆ ప్రయాణము చేయటం మంచిది కాదని దైవజనుడు చెప్పినప్పటికీ దైవజనుడు చెప్పిన మాట వినకుండా వారు ప్రయాణం చేసినందున ఇప్పుడు వారికి ఏం కలిగిందంటే హాని కలిగింది, నష్టం కలిగింది. అందుకనే దైవజనుడు చెప్తున్నాడు, అయ్యలారా మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరకయే ఉండవలసింది, అప్పుడు ఈ హానియు నష్టము కలగకపోవును అన్నాడు. అయినను ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకొనుడని మిమ్మను వేడుకొనుచున్నాను. వాడకే గాని మీలో ఎవని ప్రాణమునకు హాని కలగదు, నేను ఎవని వాడను. చూడండి, ఇక్కడ దైవజనుడు చెప్తున్న మాట, నేను ఎవని వాడను, ఎవనిని సేవించుచున్నాను. ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, పౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమై పోవుచున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. కాబట్టి అయ్యలారా ధైర్యం తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారమే జరుగుతుందని నేను దేవుని నమ్ముచున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవునిని నమ్మి దేవుని మాట ప్రకారంగా చేసేవాడు ఎప్పుడు నష్టపోడండి. చూసారా, దైవజనుడు చెప్పిన మాట నమ్మిన వారు ఎప్పుడు నష్టపోరండి. అందుకనే మరి దినవృత్తాంతాల రెండవ గ్రంథంలో ఇరవై అధ్యాయం ఇరవై వచనంలో మరి యెహోషాపాతు రాజు చెప్తాడు. ఏమని చెప్తాడు అంటే అక్కడ, అయ్యా ఇశ్రాయేలు ప్రజలారా, యూదా ప్రజలారా, ఇదిగో మీ దేవుడైన యెహోవాను నమ్ముకోండి, అప్పుడు మీరు కృతార్థులవుతారు. ఆయన ప్రవక్తలను నమ్ముకోండి, అప్పుడు మీకు విజయం కలుగుతుంది అని చెప్పి మరి అక్కడ దైవజనులు మరి దేవుని యొక్క మరి ప్రవక్తలైనటువంటి వారు కూడా మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ వచ్చాం. అలాగనే దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుని యొక్క ప్రవక్తలు నమ్ముకోవాలి, వారు చెప్పిన మాట వినాలి, అప్పుడు మీకు విజయం కలుగుతుందన్నమాట. మరి అలాగున చేయకపోవడం వల్ల ఇక్కడ జరిగినటువంటి ఇబ్బందిని మనం చూస్తూ వచ్చాం. అయితే పౌలు భక్తుడు చెబుతూ ఉన్నాడు, మీరు మరి అలాగున అక్కడి నుంచి బయలుదేరక ఉంటే మీకు హాని కలిగేది కాదు, నష్టం కలిగేది కాదు. అయినను ఇప్పుడైనను నా దేవుడు చెప్పిన మాట ప్రకారంగా జరుగుతుంది, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, మీరు విశ్వసించండి అని చెప్పి వారిని ధైర్యపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరి ఆ ఇరవై ఏడో అధ్యాయము ముప్పై మూడో వచనం దగ్గర మనం చదివితే, తెల్లవారుచుండగా పౌలు పద్నాలుగు దినముల నుండి మీరేమీ పుచ్చుకొనక ఉపవాసముతో కనిపెట్టుకుని ఉన్నారు గనుక ఆహారం పుచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను. ఇది మీ ప్రాణరక్షణకు సహాయమగును. మీలో ఎవని తల నుండి అయినా ఒక వెంట్రుకైనను నశింపదని చెప్పుచూ ఆహారం పుచ్చుకొనుడని అందరినీ బ్రతిములాడెను. దేవునికి స్తోత్రం. ఈ మాటలు చెప్పి ఒక రొట్టె పట్టుకొని అందరి ఎదుట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి మరి తినసాగాను. అప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకొని ఆహారం పుచ్చుకొనిరి. ఓడలో ఉన్న మేమందరము రెండు వందల డెబ్బది ఆరుగురము. దేవునికి స్తోత్రం. చూసారా, రెండు వందల డెబ్బది ఆరుగురు మరి ఓడలో ఉన్నారు. ఆ ఓడలో ఉన్నటువంటి రెండు వందల డెబ్బది ఆరుగురికి ప్రాణరక్షణ కలుగు చేశాడు దైవజనుడు పౌలపోస్తులుడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధి ఎక్కడుంటుందో అక్కడ రక్షణ కార్యాలు జరుగుతాయి. దేవుని యొక్క సేవకులు ఎక్కడుంటారో, ప్రార్థించే గుంపు ఎక్కడుంటారో అక్కడ దేవుడు అద్భుతాలు చేస్తారు. అందుకనే వారు దైవజనుడు మాట వినకుండా మరి వాడ నావికుడును యజమానుడు చెప్పిన మాటలే విని వారు క్రేతు నుండి బయలుదేరినందువల్ల వారు ఎంతో నష్టపోయారు. వారు సరుకులు నష్టపోయారు. చివరికి వారు ప్రాణాలు కూడా నష్టపోబోతున్న సమయంలో దేవుడు దైవజనుడు పౌలపోస్తులుడి దగ్గర నిలవబడి దేవుని దూత తనతో చెప్పిన ప్రకారముగా జరుగును అని చెప్పి దేవుడు మా దూత చెప్పిన మాట ప్రకారంగానే మరి వాళ్ళందరినీ కూడా ధైర్యపరిచి బలపరిచి ఆయన చెప్పిన మాట చూడండి, మీ ప్రాణరక్షణకు సహాయకరమగును అని, మీలో ఎవని తల వెంట్రుక అయినా ఒక్కటైనను నశించదు, ఎందుకంటే నా దేవుడు చెప్పాడు, మిమ్మల్ని అందరినీ కూడా నాకు అప్పగించాడు నా దేవుడు అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు తన ప్రజలను మరి తన సేవకులకు అప్పగించినప్పుడు వారికి ఏ విధమైన హాని కానీ నష్టం కానీ జరగకుండా దేవుడు కాపాడుకుంటాడు. అందుకనే తొంభై ఒకటవ కీర్తనలో మనం చూస్తాం కదా, మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, తన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యమును కేడెమును డాలునై ఉన్నది అని చెప్పి వ్రాయబడి ఉంది. మరి పద్నాలుగవ వచనం చూస్తే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అని, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను అని చెప్పారు. కాబట్టి ఎన్ని అవంతరాలు వచ్చినా, ఎంత ఉపద్రవాలు వచ్చినా, ఎంత వ్యతిరేకతలు వచ్చినా, ఎన్ని గాలి తుఫానులు నిన్ను చుట్టుముట్టుకున్నప్పటికీ కూడా నీ యాత్ర, విశ్వాస యాత్ర, ఆత్మీయ యాత్ర ఆగిపోకుండా యేసు ప్రభుతో ముందుకు సాగిపో. అలాగునే సాగినట్లయితే ప్రభుతో కూడా హానోకు నడిచినట్లుగా నడిచి పరలోక రాజ్యానికి నువ్వు అలాగ చేరుకుంటావు. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తా మీ కొరకు. తండ్రి, మీకు వందనాలు నాయనా. ఇదిగో ఈ టీవీ వాక్యము ద్వారా నీ ప్రజలు ఎంతమంది అయితే వింటున్నారో, వారికి ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఏ శోధనలు ఉన్నాయో, ఏ ఏ ఆటంకాల మధ్యన ఆగిపోతున్నారో వారిని ముందుకు నడిపించండి. వారికి జయము దయచేయండి. నీ సన్ని తోడుగా ఉంచి దీవించి ఆశీర్వదించమని, అపజయాలపైన జయమిచ్చి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు.